రాజమౌళి రూపొందించిన బాహుబలి సినిమాలో భల్లాల దేవుడిగా మనందరినీ కూడా అలరించారు మన రానా దగ్గుబాటి. సో ఆ పాత్రతో రానాకు దేశవ్యాప్తంగా విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చింది. అయితే తాజాగా ఆయన తన జీవితంలో ఎదుర్కొన్న ఓ పెద్ద ఆరోగ్య సంక్షోభం గురించి కొన్ని షాకింగ్ విషయాలు అయితే బయటపెట్టారు. తనకు మొదటిసారి అనారోగ్యం అని తెలిసినప్పుడు అది పెద్ద షాక్ అని, సో అప్పట్లో బతకడమే తన ముందున్న ఏకైక లక్ష్యం అని రానా గుర్తు చేసుకున్నారు. సో చనిపోవడానికి ఓన్లీ 30% అవకాశం మాత్రమే ఉందని డాక్టర్లు చెప్పినట్టుగా అయితే ఆయన చెప్పారు. అప్పట్లో ఏ విధంగా చెప్పారంటే డాక్టర్లు కిడ్నీలు పూర్తిగా పాడయ్యాయని, 70% స్ట్రోక్ బ్రెయిన్ హెమరేజ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది అని, చనిపోవడానికి 30% అవకాశం ఉందని, కానీ సినిమాలే నన్ను బతికించాయని చెప్పేసి చెప్పాడు ఆయన. సో ఇవన్నీ కూడా ఒక హీరోలా తిరిగి రావాలని నేర్పించని చెప్పారు ఆయన. కెరీర్లో ఒక పెద్ద హిట్ కొట్టి మంచి ఫామ్లో ఉన్నప్పుడే నా ఆరోగ్యం దెబ్బతిందని చెప్పారు ఆయన. ట్రీట్మెంట్ కోసం సినిమాలకు బ్రేక్ తీసుకున్నాను. అమెరికాలో చికిత్స తీసుకుంటున్నప్పుడు నా ధ్యాస మొత్తం నా శరీరం మీదే ఉండేది. ఎలాగైనా తిరిగి రావాలనుకున్నాను అని రానా గారు చెప్పారన్నమాట. ఆయన ఇంకా ఏం చెప్పారంటే, ఏడాది ట్రీట్మెంట్ తర్వాత ఇండియాకు తిరిగి వచ్చాను. కానీ ఆ జబ్బు చికిత్స మందుల వల్ల నా రూపం చాలా మారిపోయింది. ఆ మార్పును అంగీకరించడానికి చాలా కష్టపడ్డాను. అలా మారిపోయాను రూపంతో అని చెప్పేసి ఆయన చాలా బాధతో చెప్పారు. అనారోగ్యానికి ముందు ఒప్పుకున్న చాలా సినిమాల అడ్వాన్సులు తిరిగి ఇచ్చేసని చెప్పారు. అదేవిధంగా ఒక రెగ్యులర్ కథతో సినిమా చేయాల్సి ఉండేది. కానీ ట్రీట్మెంట్ తర్వాత ఆ పాత్రకు కావాల్సిన ఫిజిక్ నా దగ్గర లేదు. అందుకే ఆ సినిమా కోసం తీసుకున్న అడ్వాన్స్ మొత్తం తిరిగి ఇచ్చేయాల్సి వచ్చిందని చెప్పారు ఆయన. సో ఈ విధంగా అయితే రానా రియా చక్రవర్తితో జరిగిన ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో రానా విషయాలన్నీ కూడా పంచుకున్నారు. రానా చివరగా కాంతాలో కీలక పాత్రలో మెరిసిన విషయం అందరికీ తెలిసిందే. సో ఏది ఏమైనా కానీ రానా చావు బతుకుల నుంచి అయితే మళ్ళీ మన ముందుకు వచ్చాడు. ఎందుకంటే అంత సీరియస్ అయిపోయింది అతని ఆరోగ్యం. తను తీసుకునే ఫుడ్ వల్ల లేకపోతే తన పెరిగే వాతావరణం వల్ల తెలియదు కానీ తన కిడ్నీలు 70% దాకా పాడైపోయాయని చెప్పినప్పుడు ఒకేసారి తన గుండె తరుక్కుపోయిందని చెప్పి ఈ ఇంటర్వ్యూలో అయితే చెప్పాడు. మీకేమనిపిస్తుంది? కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరి కొంతమంది షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.